మనకి గెలకబాగిరిగా వద్దు కానీ గెలకబాగిరిగా ఆపడదు కాబట్టి వద్దు గెలకబాగిరి.
పానఘట్టం బయటపడ్డది.
అందుకే అది వచ్చింది బయటికి, దాని మీద గింత ఉండబడికి.
తీ తీ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఉత్తరం పెట్టిండు, ఉత్తరం పెట్టిండు.
చూడండి పానకట్ట ఉంది. ఆ. కదిలే మాకండి, కదిలే మాకండి, ఓన్లీ అట్లా ఉన్నాయండి దాన్ని.
చాలా పెద్దగా ఉంది స్వామి, మీరు తొందరపడబాకండి. చాలా పెద్దగా ఉంది, మీరు ఏం
పెద్దగా అంటే కింద ఉంటదిలే కానీ
స్వామి. ఆగురి.
కదిలే మాకండి, అట్లా ఉన్నాయండి. ఎవరు గోపి, గోపి కదిలే మాకు కిందికి, కిందికంటే చుట్టుది, చుట్టుది.
అదే అదే ఏదన్నా మేకుంటే బాగుండట్లే తీయడానికి.
మేకు కదిలిద్దాం చిన్నగా దాంతో.
వచ్చి నీళ్ళు పోతున్నారు కానీ ఆపడదు వద్దు, దాన్ని అనుకోకండి. ఇక ఆ కొబ్బరి
స్వయంభూ వెలిసిన పానఘట్టం,
ఓం నమ శివాయ, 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 ఓం ఓం నమ శివాయ.
మనకి గెలకబాగిరిగా వద్దు కానీ గెలకబాగిరిగా ఆపడదు కాబట్టి వద్దు గెలకబాగిరి.
పానఘట్టం బయటపడ్డది.
అందుకే అది వచ్చింది బయటికి, దాని మీద గింత ఉండబడికి.
తీ తీ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఉత్తరం పెట్టిండు, ఉత్తరం పెట్టిండు.
చూడండి పానకట్ట ఉంది. ఆ. కదిలే మాకండి, కదిలే మాకండి, ఓన్లీ అట్లా ఉన్నాయండి దాన్ని.
చాలా పెద్దగా ఉంది స్వామి, పెద్దగా ఉంది, మీరు ఏం తొందరపడబాకండి.
పెద్దగా అంటే కింద ఉంటదిలే కానీ
ఉందా స్వామి ఆగురి.
కదిలి మాకండి, అట్లా ఉన్నాయండి. ఎవరు గోపి గోపి కదిలి మాకు కిందికి కిందికంటే చుట్టుది చుట్టుది
అదే అదే ఏదన్నా మేకుంటే బాగుండట్లేదు.
మేకు కదిలిద్దాం చిన్నగా, దాంతో స్వయంభూ వెలిసిన పానగట్టం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ. తీని తీని
ఏర్లు ఏర్లు
నీలాపు నీలాపు నీలాపు
నేను బయటలే
నీరు మునిగి కానరాట్లే.
అట్లా కిందికి
నీరు లోపల
జాగ్రత్త, చెయ్యి జాగ్రత్త పెట్టండి. దయచేసి చెయ్యి జాగ్రత్త పెట్టుకోండి, చేతులు జాగ్రత్త పెట్టండి. పోయినా
కళ్యాణ్, ఆ నీళ్ళు పైకి అనుకో, ఆ నీళ్ళు పైకి అనుకోండి, పైకి అనుకోండి.
పుట్ట మొత్తం కరగదే కరగదే, పుట్ట కరిగిందా కూడా ఆగట్లేదు.
కరగలే,
పుట్టే కరగదా, పుట్ట కరగని ఆడ బయట పడతాయి. నీళ్ళు పోయి నీళ్ళు మీది మీదకి వస్తాయి.
లోపడే ఉండాలి.
జాగ్రత్త పెట్టమ్మా.
ఏర్లు ఏర్లమ్మా జాగ్రత్త. ఏర్లు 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 ఏర్లు
లేదు బయటికి బయటికి
ఈ దరిగి
తీరా అందరు తీరి.
మూడు అడుగులు
పోయినా నీళ్ళు పోయినా పోయినా మొత్తం బయటికి బయటికి వెళ్ళండి, బయటికి.
మూడు అడుగులు
లేదు, మీ
మూడు అడుగులు కావాలా? మూడు అడుగులు పోవాలా?
వాళ్ళు అడిగినట్టు
తీసుకొని ఇక్కడ దగ్గర
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. నీళ్ళు ఇప్పుడు ఎమ్మటే వస్తాయి. మొత్తం నాని
మూడు నాలుగు
అంతే అంతే.
ఓం నమో శివాయ.